ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. కీర్తనలు 48వ కీర్తన 9వ వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానము ఆయన ఆలయములో కృప పొందితిమి. ఆ రోజు కీర్తనాధారుడైనటువంటి భక్తుని ద్వారా దేవుడు ఒక గొప్ప మాటను సెలవిస్తే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మా అందరితో మీరు మాట్లాడుతున్న దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ వాగ్దానం ద్వారా ఎంతమందితో మీరు మాట్లాడుతున్నారు ఈ పునరుత్థాన ప్రభు దినములో. అవునయ్యా, ఆ దినకాల సమయంలో దావీదు మహాభక్తుడు ఒక గొప్ప మాట, దేవుని ఆలయములో ఆ కృపను ధ్యానించితిమి, అది పొందితిమి అంటున్నాడండి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానంతో మనందరితో మాట్లాడుతున్నాడు. తన ఆలయములో తన సన్నిధిలో కృప ఉందండి. నిజంగా ఒక మాట చెప్పాలంటే, అర్హత లేని మనకి అర్హత, యోగ్యత లేని మనకి యోగ్యత. ఆ కృప దేవుని సన్నిధికి రావటం, ఆయన సన్నిధానంలో ఉండటం, ఈ కృపను మనం పొందుకున్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. అవును కదా, దేవుని సన్నిధానంలో ఎలాంటి కృపను పొందుకున్నాం మనమనంటే, ఆయన సన్నిధానములో స్తుతి ఆరాధన చేయటము, మనము పాటలు పాడటము, నిజంగా దేవుడు చేసిన కార్యాల్ని సాక్ష్యం ఇవ్వటము, దేవుడు మనతో ప్రతి వాక్యం ద్వారా మాట్లాడటము, అలాగనే ప్రార్థనలో కూడా మనము ఏకీభవించటం. అవును కదా. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక సహోదరి ఉన్నారు, ఒక ఫ్యామిలీ. తను ఏం చేశారంటే, ఫ్యామిలీ అందరూ కూడా దేవుని సన్నిధానానికి వచ్చి ఈ యొక్క ఆలయములో ఎంత కృప పొందాలో ఆరంభ ప్రార్థన మొదలుకొని, పాటలు మొదలుకొని, అలాగనే చూస్తే సాక్ష్యాలు మొదలుకొని, ఆరాధన వాక్యం మొదలుకొని, అలాగనే ఆరాధించడం మొదలుకొని, దేవుని వాక్యం మొదలుకొని ఆ చివరి ప్రార్థనలో వారు ఏకీవించారు. గొప్ప విశ్వాసం ఏంటంటే, నీ కృప నీ సన్నిధిలో దొరుకుతుంది కదయ్యా, అది నేను పొందుకుంటున్నానని చెప్పి తన కొరకు, తన భర్త బిడ్డల కొరకు, తన చుట్టుపక్కల అనేక మంది కొరకు కూడా ఆ ప్రార్థనలు ఏకీవించారండి. కృప ఏమిటంటే, వారు చుట్టుపక్కలే కాదండి, వారి జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఒకసారి ఒక సహోదరుడు ఇలా వచ్చి అన్నాడు, మా అమ్మాయికి వివాహం కావాలండి పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అని చెప్పారు. అప్పుడు నేను అన్నాను, ప్రార్థన చేస్తానండి, మీరు ప్రార్థన చేయంటే. అప్పుడు ఒక మాట చెప్పారు, నేను ఒక 3 రోజులు మా కుమార్తె కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలనుకుంటున్నానండి అన్నారు. దేవుని సన్నిధానంలో చేరి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలన్నారండి. అప్పుడు అన్నాను, చాలా మంచి విషయం అండి. అయితే నేను వారి కొరకు ప్రార్థన చేశాను. 3 రోజులు ఉపవాసం ప్రార్థన చేసుకుంటాను సన్నిధిలో అంటే ప్రార్థన చేస్తే దేవుని ఆత్మ అంటున్నాడు, ఒక మాట చెప్పాడు. ఆ ప్రార్థనలో ఆయనకి చెప్పమన్నమాట, మీరు మీ బిడ్డ కొరకు లాస్ట్లో ప్రార్థన చేయండి, కానీ మీకు తెలిసిన వాళ్ళ పిల్లలకి ఎవరెవరికైతే వివాహాలు కాలేదో వాళ్ళందరి కొరకు ముందు మొదటిగా ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతమైన దేవుడు, ఆయన మీ ప్రార్థనని ఆనందించి ఆయన సన్నిధానములో మీ మొరలు విని ఆ కృపలో ఉన్న ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారండి అన్న. నిజంగా అద్భుతమైన కృప ఏంటంటే, అలాగే 3 దినాలు ప్రతిరోజు ఏ కుమారుడికైతే కుమార్తెకైతే తెలిసిన వాళ్ళు, బంధువులు, సంఘములో ఉన్న వాళ్ళు ప్రార్థన చేస్తే వాళ్ళ జీవితంలో దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి ఆ కృప ఏంటంటే వారి కుమార్తెకి వివాహ యొక్క కార్యము జరిగిందండి. నిజంగా అనేక మంది జీవితాల్లో జరిగింది, వారి జీవితంలో జరిగింది. ఈ విధంగా దేవుని ఆలయానికి సన్నిధిలోకి వచ్చి మనము ఆరాధనలో పాల్గొన్నప్పుడు, సాక్ష్యములో పాల్గొన్నప్పుడు, వాక్యములో పాల్గొన్నప్పుడు, ప్రార్థనలో ఏకీవించి ప్రార్థించినప్పుడు ఆమె జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. వారి జీవితంలోనే కాదండి, దేవుని సన్నిధానానికి వచ్చిన మన జీవితంలో కూడా ఏకీవించి ఆరాధిస్తున్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి మన జీవితంలో దేవుడు చేస్తాడు. అటువంటి కార్యం దేవుడు మీ జీవితంలో దేవుని సన్నిధానం నుంచి మీరు పొందుకుందురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము, ఈ పునరుత్థాన ప్రభు దినములో ఎంతమంది ప్రవేశిస్తున్నారో వారందరి జీవితములో నీ కృప పొందుకుందురుగాక. ఆ కృపలో ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ వారి కుటుంబ విషయంలో, బిడ్డల విషయంలో, గృహ విషయంలో, ప్రతి విషయంలో, ఏ విషయంలో అయినా సరే యేసు ప్రభు నామములో వారికి ఆ కార్యాలు అద్భుతాలు జరుగునుగాక. ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్న దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. నీ సేవకునిగా వారి మీద ఆశీర్వాదాన్ని క్లెయిమ్ చేస్తున్నాను. సంవత్సరాలు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచండి. ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరమనే దయా కిరీటాన్ని వారికి ధరింపజేసి నాయన సంవత్సరములకు సంవత్సరం కాపాడేందుకు స్తోత్రాలు. మరి సంవత్సరమంతా వారిని ఆశీర్వదించండి తండ్రి. మా ప్రార్థనలన్నీ పరలోకం చేర్చుకుని ప్రతిఫలం దయచేసినందుకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.